హలో అండి, నా పేరు లక్ష్మి. మాయా కంకణం మంత్రాల మణి జానపద నవల చివరి భాగం. చండిక దివ్యదృష్టి ద్వారా తెలుసుకున్నది ఏమిటంటే ముకుందుడి తల్లిదండ్రులు బంధవిముక్తులయ్యారు అని. ఒకదాని వెంట ఒకటిగా కనిపిస్తున్న ఈ అపశకునాలు ఎలా అర్థం చేసుకోవాలో తెలియలేదు. వెంటనే వారిని బంధించిన రాతి కట్టడం వద్దకు చేరుకోవాలని తలుచుకుని అదృశ్యమైంది. చంద్రముకుందులు రాతి కట్టడం దాటి బయటికి వచ్చే సమయానికి వారి ముందు ఉగ్ర రూపంతో ప్రత్యక్షమైంది చండిక. తనే చండిక అని ఇద్దరికీ అర్థమైంది. తన తల్లిదండ్రులకు ఇన్ని సంవత్సరాలు ప్రత్యక్ష నరకాన్ని చూపించినందుకు కోపంతో రగిలిపోయాడు ముకుందుడు. ఒక్క క్షణం కూడా ఆలోచించక తన వస్తువులను బయటికి తీశాడు. మరొక చేతిలో ఖడ్గాన్ని పట్టుకుని చండిక మీదకు లంఘించాడు. ముకుందుడి ఖడ్గానికి అందకుండా దూరంగా జరిగి రెండు చేతులను గాలిలోకి లేపి అమితమైన శక్తిని ప్రయోగించింది చండిక. కానీ ఆ శక్తి ముకుందుడి దరిదాపులకు కూడా వెళ్ళలేకపోయింది. తన శక్తులను అన్నిటినీ కూడదీసుకుని మరొక మహోగ్ర శక్తిని ప్రయోగించింది చండిక. కన్నులు మిరుమిట్లు గొలిపే విధంగా ఉన్న మెరుపులు ముకుందుడిని చుట్టుముట్టాయి. మూడు వస్తువులను కలిపి పట్టుకొని ప్రార్థించాడు ముకుందుడు. మహోగ్ర శక్తి కూడా ముకుందుడిని బాధించలేకపోయింది. చండికకు అర్థమైపోయింది తమను అంతమొందించే మూడు వస్తువులు ముకుందుడి వద్దే ఉన్నాయని. ఒక్కసారిగా భయం ఆవరించింది. ఇప్పుడు తాను ఏమీ చేయలేదు. పలాయనం చిత్తగించటమే మంచిది అనుకుని వెనుతిరిగింది. అదను కోసం ఎదురు చూస్తున్న చంద్రుడు అమాంతం ముందుకు దూకి చండిక శిరోజాలను పట్టుకుని బలంగా ముకుందుడి వైపు విసిరేశాడు. నిర్మోహమాటంగా ఖడ్గాన్ని ప్రయోగించాడు ముకుందుడు. చండిక వామహస్తం భుజాల వరకు తెగిపోయింది. గావు కేక పెట్టి నేల మీద పడిపోయింది చండిక. ఆలస్యం చేయకుండా తిరిగి ఖడ్గాన్ని ప్రయోగించాడు ముకుందుడు. ఈసారి దక్షిణ హస్తం తెగిపోయింది. సాగ్నిక రక్షించు దీనంగా ప్రార్థించింది. ఒక్కసారిగా సాగ్నికుడికి ఏకాగ్రత చెడిపోయింది. అతడికి లీలక చండిక ఆర్తనాదం వినిపిస్తుంది. ఎటూ పాలుపోని పరిస్థితి. తన భేతాళ యాగం పూర్తి అయిపోయింది. కానీ బలికి సమిధలుగా ఉపయోగించవలసిన యువతులు తప్పించుకోవటం వల్ల తనకు తానే ఆత్మార్పణ చేసుకోవాలని నిర్ణయించుకున్నాడు. తనకు కనీసం ఒక గడియ సమయం అవసరం. ఇంతలో ఈ అవరోధం. ఎన్నో దశాబ్దాల నుండి తన వెన్నంటి ఉన్న చండిక ఇప్పుడు అపాయకర పరిస్థితిలో ఉంటే ఆమెను అలాగే వదిలివేయటం భావ్యమా? తన జీవిత ధ్యేయం నెరవేరే సమయంలో తాను బంధాల గురించి ఆలోచించటం సబబేనా? ఎటూ తాల్చు తేల్చుకోలేకపోతున్నాడు. చివరకు ఒక నిర్ణయానికి వచ్చేశాడు. అవసరం లేదు, తనకు ఎవరూ అవసరం లేదు. తన ధ్యేయమే తనకు ముఖ్యం. తన చెవుల నుండి చండిక ఆర్తనాదాన్ని దూరం చేసుకున్నాడు. భేతాళుడు ప్రసన్నమయ్యే సమయం కోసం ఎదురు చూస్తూ తదుపరి చేయవలసిన కార్యక్రమాల కోసం ఏర్పాట్లు చేసుకోసాగాడు.
సాగ్నికుడు నీకు సహాయం చేస్తాడని అనుకోవటం నీ అమాయకత్వం. ఎట్టి పరిస్థితుల్లోనూ నీకు అతని సహాయం అందదు. అతడు విచక్షణా జ్ఞానాన్ని కోల్పోయి చాలా కాలమైంది. అతని వెన్నంటి ఉండి అనుక్షణం అతని శ్రేయస్సు కోరుకున్న నీకు అతని కృతజ్ఞత అర్థమైందా అంటూ అక్కడ ప్రత్యక్షమయ్యాడు తీర్థానందుల వారు. బాధతో కళ్ళు మూసుకుని అలాగే పడుకుని ఉంది చండిక. చెప్పు, సాగ్నికుడు ఎక్కడ ఉంటాడో చెప్పి నీ పాపాలను ప్రక్షాళనం చేసుకో తిరిగి అన్నాడు తీర్థానందుల వారు. చండిక, ముకుందుడి వద్ద ఇప్పుడు కుండలాలు కూడా ఉన్నాయి. అతనికి అపజయమన్నది లేదు. ఒకవేళ భేతాళుడు సాగ్నికుడిని కరుణించినా కూడా అతను అజేయుడు మాత్రం కాలేడు. ముకుందుడిని జయించలేడు. అతని వివరాలను తెలుపకపోవటం వల్ల నీకొచ్చే ప్రయోజనం ఏమీ ఉండదు తీవ్రస్వరంతో అన్నాడు సందీపుడు. పెద్దలు దయచేసి దయచేసి క్షమించాలి. మీరు అడిగినంత మాత్రాన చండిక సాగ్నికుడు ఉన్న ప్రదేశం ఎక్కడో తెలియజెప్పదు. ముకుందుడి తల్లిదండ్రులకు దాదాపు రెండు దశాబ్దాల కాలం ప్రత్యక్ష నరకాన్ని చూపించినందుకు చండిక శరీరాన్ని ఛిద్రం చేయవలసిందే. మిత్రమా, చూస్తావేం, ముక్కలు ముక్కలుగా తెగ నరుకు ఆవేశంగా అన్నాడు చంద్రుడు. అమాయకమైన అతని ముఖంలో అటువంటి రౌద్రాన్ని చూసి ఆశ్చర్యపోయాడు ముకుందుడు. సాగ్నికుడు మంజీరా రాజ్యానికి ఆవలి వైపున ఉన్న ప్రభాత పర్వతంలోని ఒక గుహలో స్థావరం ఏర్పరచుకున్నాడు. ప్రభాత పర్వతాన్ని ఆనుకుని ఒక సెలయేరు ప్రవహిస్తుంది. ఆ సెలయేరు వెంట వెళితే ఒక పాడుబడిన భైరవి ఆలయం కనిపిస్తుంది. ఆ ఆలయం ముఖద్వారానికి ఎదురుగానే గుహలోపలికి ప్రవేశ మార్గం కనిపిస్తుంది. ఆ ప్రదేశం అందరికీ కనిపించదు. మీరు భైరవి ఆలయం వద్దకు వెళ్ళిన వెంటనే మీ వద్ద ఉన్న మూడు వస్తువులను ప్రయోగిస్తే సాగ్నికుడు ఏర్పరిచిన మంత్రకట్టు విచ్ఛిన్నమై గుహద్వారం కనిపిస్తుంది. ఈ వివరాలు మీకు చెప్పింది మీరు నన్నేదో చేస్తారని కాదు. సాగ్నికుడిని అనుక్షణం కంటికి రెప్పలా కాపాడుకున్నా నా దుస్థితి తెలిసి కూడా సహాయం చేయలేదు. నా మరణం ఆసన్నమైంది. కారణం మీరు నా చేతులు తెగనరకటం కాదు, నేనే ఆత్మార్పణ చేసుకుంటున్నాను. సెలవు. రహస్యాన్ని తెలియజేసి ఒక్కసారి దీర్ఘంగా శ్వాస తీసుకుని భారంగా వదిలి మెల్లగా కన్ను మూసింది చండిక. చిరంజీవుల్లారా, ఆలస్యం చేయవద్దు. భేతాళయాగం పూర్తి కాకముందే ఆ ప్రదేశం చేరుకోవాలి, పదండి తొందర చేశాడు సందీపుడు. తాతగారు, నా తల్లిదండ్రులు క్షేమమేనా ప్రశ్నించాడు ముకుందుడు. వారు భద్రమైన ప్రదేశంలోనే ఉన్నారు. వారి గురించి దిగులు అవసరం లేదు ఆర్ధంగా అన్నాడు సందీపుడు. నలుగురు కంకణం సహాయంతో ప్రభాత పర్వతం వద్ద ఉన్న భైరవి ఆలయం వద్దకు చేరుకున్నారు. ముకుందుడు తన మూడు వస్తువులు ఒక్కచోట చేర్చి జనించిన శక్తిని ఆలయం ముఖద్వారం ఎదురుగా ఉన్న పర్వతం మీదకి ప్రసరింపజేశాడు. మేఘాలు విడిపోయినట్టుగా సాగ్నికుడు ఏర్పరిచిన మంత్రకట్టు విడిపోయి గుహద్వారం కనిపించింది. నలుగురు గుహలోపలికి వెళ్ళారు.
భేతాళుడి విగ్రహం ఎదురుగా ఉన్న పూజ ఏర్పాట్ల వైపు శక్తిని ప్రయోగించాడు ముకుందుడు. పెటేల్మని ముక్కలయ్యాయి అక్కడ పూజా సామాగ్రి. అక్కడ విచిత్రంగా గీచిన ముగ్గులు అన్నీ ఛిద్రమయ్యాయి. భేతాళుడిని ప్రసన్నం చేసుకునేందుకు, తనకు తాను ఆత్మార్పణ చేసుకునేందుకు సిద్ధంగా ఉన్న సాగ్నికుడు ఒక్కసారిగా దీక్ష భగ్నం కావటంతో పట్టరాని కోపంతో హుంకరిస్తూ వెనుతిరిగాడు. అతని ఎదురుగా కనిపించారు నలుగు నలుగురు. అతనికి అంతా అర్థమైపోయింది. మూడు వస్తువులు ముకుందుడికి దక్కాయని, తన అంత్యకాలం సమీపించిందని తెలుసుకున్నాడు. ఓటమిని అంగీకరించడానికి అహం అడ్డు వచ్చింది. అతని భయంకరమైన శక్తిని ప్రయోగించాడు. ఆ శక్తిని సమర్థంగా తిప్పికొట్టిన ముకుందుడు తిరిగి అదే శక్తిని సాగ్నికుడి వైపు మరల్చాడు. పెనుగాలులతో చిక్కబడినట్లు గాలిలోకి లేచి గుహగోడలకు గుద్దుకుని కింద పడ్డాడు సాగ్నికుడు. ఒక ఉదుటిన పైకి లేచి చివరి ప్రయత్నంగా తన శక్తులన్నీ నిక్షిప్తమై ఉన్న మంత్రదండాన్ని ప్రయోగించాడు సాగ్నికుడు. అదే సమయంలో మూడు వస్తువుల నుండి జనించిన శక్తిని సాగ్నికుడి వైపు ప్రయోగించాడు ముకుందుడు. ఆ శక్తి మంత్రదండాన్ని ముక్కలు ముక్కలు చేస్తూ సాగ్నికుడి సాగ్నికుడి హృదయానికి తగిలింది. ఒక్కసారిగా అచేతనంగా కుప్పకూలిపోయాడు సాగ్నికుడు. తిరిగి పైకి లేవడానికి ప్రయత్నం చేసి సాధ్యం కాకపోవటంతో నిస్సత్తువుగా పడిపోయాడు. అది చూసిన తీర్థానందుడు, సందీపుడు బాధతో కన్నీటి పర్యంతం అయ్యారు. అందరూ మెల్లగా నడిచి సాగ్నికుడి వద్దకు వెళ్ళారు. కొన ప్రాణంతో ఉన్న సాగ్నికుడు తీర్థానందుడిని, సందీపుడిని చూసి చిరునవ్వు నవ్వాడు. సందీపుడికి సాగ్నికుడితో గడిపిన తన బాల్యం గుర్తుకు వచ్చి హృదయం ద్రవించిపోయింది. సందీపుడు కింద కూర్చుని సాగ్నికుడి తలను తన ఒడిలో పెట్టుకున్నాడు. గురుదేవా, ఇక ఈ సాగ్నికుడి పీడ మీకు శాశ్వతంగా దూరం అవుతుంది. ఇన్ని రోజులు మిమ్మల్ని అందరినీ అష్టకష్టాలు పాలు చేసినందుకు నాకు తగిన శాస్తి జరిగింది. నన్ను మన్నించండి గురుదేవా, బోరున విలపించాడు సాగ్నికుడు. సాగ్నికుడి తల నిమురుతూ ఉండిపోయాడు తీర్థానందుడు. సాగ్నికుడు మెల్లగా తల ఎత్తి సందీపుడి వైపు చూస్తూ, సందీప, నా జీవితాన్ని నాశనం చేసుకోవడమే కాక నీ జీవితాన్ని కూడా అల్లకల్లోలం చేశాను. ఈ నీచుడి తలను ఒడిలో పెట్టుకుని ఇంకా ఎందుకయ్యా ప్రేమ చూపిస్తావు? నన్ను దిక్కులేని చావు చావనివ్వండి. శ్వాస తీసుకోవటం కష్టం కావటంతో అతి అతి కష్టం మీద శక్తి కూడా తీసుకొని అన్నాడు సాగ్నికుడు. చంద్రముకుందులను దగ్గరికి పిలిచాడు సాగ్నికుడు. చిరంజీవి, అల్లారుముద్దుగా పెంచుకున్న కూతురికి దాదాపు రెండు దశాబ్దాలు నరకం చూపించాను. అయినప్పటికీ నా మీద ప్రేమ చూపిస్తున్నారు మీ తాతగారు. ఆయన గుణగుణాలు నీకు కూడా వచ్చాయి. నీకు వెయ్యి శుభాలు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని చంద్రుడి వైపు చూసి, నాయన, మిత్రధర్మాన్ని పాటించి అనుక్షణం ముకుందుడు వెన్నంటి ఉండి అతన్ని కంటికి రెప్పలా కాపాడుకున్నావు. నీలోని మంచితనం కనీసం ఒక్క శాతం నాకు ఉన్నా ఇన్ ఇంతమంది ఇన్ని కష్టాలు పడేవారు కారు. నాలుగు కాలాల పాటు చల్లగా ఉండండి గురుదేవా. సందీప, నా వెన్నంటి ఉండి కేవలం నా శ్రేయస్సును ఆశించిన చండికకు నేను చేసిన సహాయం అంటూ ఏమీ లేదు. నా చివరి కోరిక తీర్చమని ప్రాధేయపడుతున్నాను. చండికకు దయచేసి శాస్త్రోక్తంగా అంత్యక్రియలు నిర్వహించండి. నాకు మృత్యుగడియలు సమీపించాయి. ఇక సెలవు అంటూ కన్నుమూశాడు సాగ్నికుడు. సాగ్నికుడికి చండికకు అంత్యక్రియలు చేసిన తర్వాత కేశవయ్యను శాకిని యొక్క మంత్రకట్టు నుండి విడిపించి అందరూ తీర్థానందుల వారి ఆశ్రమానికి వెళ్ళి మధురిమ మనోహరులతో కలిసి కోసల రాజ్యానికి వెళ్ళారు. సందీపుడు నియమించిన రాజ్యప్రతినిధి వీరిని చూసి సంతోషంతో ముకుందుడి పట్టాభిషేకాన్ని ముహూర్తాన్ని నిర్ణయించడానికి ఆస్థాన పురోహితులకు కబురు పంపించాడు. ముకుందుడు తాను పసివయసు నుండి పెరిగిన సిరిపురానికి వెళ్ళి ఆ గ్రామస్తులకు అన్ని సౌకర్యాలు అమర్చి జీవోత్సవంలా పడి ఉన్న పెద్దయ్యకు మణికంకణం సహాయంతో స్వస్థత చేకూర్చి వారు జీవితాంతం సుఖంగా ఉండడానికి అవసరమైన ధనాన్ని అందించాడు. మంచో చెడో తనకు పదునెనిమిది సంవత్సరాల ఆశ్రయం ఇచ్చినందుకు ఆ మాత్రం రుణం తీర్చుకోవలసిందే. కేదారగుప్తుడి కోరిక మేరకు దీపమాలను వివాహం చేసుకోవడానికి అంగీకరించాడు చంద్రుడు. అదే సందర్భంలో స్వర్ణమంజరిని వివాహం చేసుకోమని ప్రసేనగుప్తుడు ముకుందుడిని కోరగా సంతోషంగా ఆమెను వివాహం చేసుకొనుటకు తన సమ్మతిని తెలియజేశాడు. తమ తమ బాధ్యతలు తీరటంతో కేదారుడు ప్రసేనుడు సతే సమ సతీ సమేతంగా వానప్రస్థాశ్రమానికి వెళ్ళిపోయారు. చంద్రుడిని చింతలకు మరియు మంజీరాకు రా మహారాజుని చేసి విపులుడిని మంత్రిగా, నరసింహుడిని ప్రధాన సలహాదారుగా చేసుకొని ప్రజలను కన్న బిడ్డల వలె భావిస్తూ రాజ్యపాలన చేశాడు. సుభద్రకు కుందేలు, జింక వంటి చిన్న సాధు జంతువులతో కూడిన ఒక ఉద్యానవనాన్ని నిర్మించి బహుమతిగా ఇచ్చారు చంద్రముకుందులు. వీరసేనుడు శాంతాదేవిని కూడా తన తల్లిదండ్రుల వలె భావించాడు ముకుందుడు. కేశవయ్యను తీర్థానందుల వారిని ప్రత్యక్ష దైవాలుగా పూజిస్తూ తల్లిదండ్రులతో సందీపుడితో కలిసి తన అద్భుత వస్తువుల సహాయంతో దుష్టశక్తులన్నవి తమ సామ్రాజ్యంలో లేకుండా చేసి చరిత్రలో నిలిచిపోయే చక్రవర్తిగా మిగిలాడు. శుభం. మాయా కంకణం మంత్రాలమణి ఇంతటితో సమాప్తం. మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.